యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు మరి మధ్యవస్తులు కూడా పాడైపోవగల కారణం ఇంటర్నెట్. అంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే స్మార్ట్ ఫోన్స్. ఎప్పుడైతే ఈ స్మార్ట్ ఫో స్మార్ట్ ఫోన్స్ ఎక్కువైపోయినాయో అప్పటి నుంచి కూడా ఈ దేశంలో అంటే యవనస్తులు కానీ మధ్యవస్తులు కానీ చాలామంది మరి చాలా పాడైపోయారు. ప్రత్యేకంగా యూట్యూబ్లో ఉన్నటువంటి అశ్లీల చిత్రాలకి పూర్తిగా అడిక్ట్ అయిపోతున్నారు చాలామంది యవనస్తులు, మధ్యవస్తులు కూడా. వీటన్నిటికీ ఒక కట్టడి వేయాలంటే ఒకే ఒక మార్గం అనేది. అయితే యూట్యూబ్ని మన సెంట్రల్ గవర్నమెంట్ పూర్తిగా బ్యాన్ చేయాలి. ఒక యూట్యూబ్ లాంటి ప్లాట్ఫారం, అంటే అశ్లీల చిత్రం లేనటువంటి చక్కటి ప్లాట్ఫారం మరి మన దేశంలో మరి గవర్నమెంట్ తీసుకుని రావాలి. అప్పుడు మన దేశం యొక్క ఆదాయము వేరే దేశాలకు వెళ్ళకుండా మన దేశ ఆదాయం మన మన దేశంలోనే ఉంటుంది. ప్రత్యేకంగా యూట్యూబ్ని పూర్తిగా బ్యాన్ చేయాలి. అప్పుడు మాత్రమే మన దేశంలో యవనస్తులు కానీ మధ్యవస్తులు కానీ బాగుపడతారని నేను ఆలోచిస్తున్నాను. యూట్యూబ్ బ్యాన్ చేయనంత వరకు పిల్లలు దానికి ఎడిక్ట్ అయిపోతారు. రాత్రులు రెండైనా మూడైనా కూడా మరి ఫోన్లతోనే ఉంటారు. చదువులు చాలామందికి చదువులు కూడా రాకుండా మరి పోతున్నాయి. కాబట్టి ఈ విషయం గవర్నమెంట్ చాలా శ్రద్ధ వహించి మరి యూట్యూబ్ని కనుక కొంతకాలం బ్యాన్, ఇప్పుడు టిక్టాక్ని ఎలా బ్యాన్ చేస్తున్నారో అదేవిధంగా యూట్యూబ్ని కూడా బ్యాన్ చేసేసి కొంతకాలం వేచి చూస్తే మార్పులు ఎలా ఉంటాయో చూడాలి. అవసరమైతే ఇంటర్నెట్ కూడా కొన్ని దినాల పాటు పూర్తిగా నిలిపివేసి మరి అది కూడా చూడాలి. కేవలం బ్యాంకులకి కొంత కొన్నిటికి పరిమితి ఇచ్చి పూర్తిగా మిగిలిన అన్ని మరి సోషల్ నెట్వర్క్స్ అన్నీ కూడా పూర్తిగా నిలిపేసినట్లయితే కనుక ఫేస్బుక్, వాట్సాప్, ఏదైతే సోషల్ నెట్వర్క్స్ ఉన్నాయో యూట్యూబ్, ఇటువంటి అన్నీ కూడా కొంతకాలం ఈ ప్రభుత్వం మూసివేస్తే కనుక పిల్లలు కొంతవరకు బాగుపడతారు, ఆ వ్యసనాల నుంచి కూడా విడుదల పొందుతారు. ఆ విధంగా చెయ్యాలి గవర్నమెంట్. ఆ విధంగా చెయ్యాలని ప్రార్థన చేయండి. లేని పక్షంలో మరి పిల్లలు ఎంతోమంది విలువైన జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. కొంతమందికి మరి మానసిక అనారోగ్యాలు వచ్చి మెంటల్ ఆసుపత్రిలో జాయిన్ అవుతున్నారు. రకరకాల మరి పరిస్థితులు ఉంటున్నాయి. అనేక క్రైమ్స్ పెరిగిపోతున్నాయి, అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. మరి చాలా మరి యూట్యూబ్లో నేర్చుకున్న అనేకమైన వాటిని మరి యవనస్తులు కానీ మధ్యవస్తులు కానీ ప్రయోగించి వారి యొక్క విలువైన జీవితాన్ని పాడు చేసుకుని మరి జైళ్ళు కూడా మగ్గుతున్నారు. కాబట్టి వీటికి ఒకటే పరిష్కారం, క్రైస్తవులందరూ బలంగా ప్రార్థన చేయండి. మరి మన దేశంలో ఇవన్నీ కూడా నిలిచిపోవాలి, అశ్లీల చిత్రాలు ఇవన్నీ కూడా నేరం నిలిచిపోవాలి. ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ప్రార్థనలకు మంచి జవాబు దేవుడు దయచేస్తాడు. ఖచ్చితంగా నేను నమ్ముచున్నాను. అది క్రైస్తవులందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుని నామానికి మహిమ ఘనత కలుగుతుంది. అనేక మంది యవనస్తులు పాడైపోకుండా మంచి నడవడిలోకి వస్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.